ఇప్పుడు కవితక్క విషయానికి వస్తే మరి కవితక్కను కూడా చాలా విధాలుగా అంటున్నారు ప్రతిపక్షాలే, అందులో కాంగ్రెస్ మహిళా నాయకులే అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఏదో కవితకి అసలు బయటకు వచ్చే హక్కే లేదు, ఏ మొహం పెట్టుకొని బయటకు వస్తుంది, ఆ మహిళల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసింది.
హ్మ్. ఎందుకు బయటికి వచ్చే హక్కు లేదు? హ్మ్.
తను ఇప్పుడు బీసీల పట్ల ఎందుకు నినాదాన్ని ఎత్తుకుంది, బీసీ నినాదాన్ని ఎత్తుకొని బీసీలకు అండగా నిలబడతానని ఎందుకు పోరాడుతుంది, ఆ హక్కు ఎవరిచ్చారు అని అంటున్నారు.
హ్మ్. అంటే ఒక రాజకీయ నాయకులకు కానీ నాయకురాళ్ళకు కానీ నువ్వు గిదే నినాదాన్ని ఎత్తుకోవాలి, గిదిని మీదనే నడవాలి అనేది ఉండదు. ఏ నినాదాన్నైనా వెతుక్కోవచ్చు. ఏ నినాదం ఎత్తుకున్నా కూడా వాళ్ళు ముందుకు తీసుకపోతే అది హర్షించదగ్గ విషయం కదా.
అంటే అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు వాళ్ళ వల్ల కాలేదు అంటున్నారు, అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళందరినీ మర్చిపోయారా అని.
అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు మహిళల గురించి కానీ బీసీల గురించి కానీ ఆమె కొట్లాడిండ్రు. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత కూడా ఆమె మహిళల గురించి కానీ బీసీల గురించి కానీ కొట్లాడుతున్నారు. కొట్లాడితే స్వాగతించాల్సింది పోయి ఆమె మీద వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. ఆమె ఏమన్నా బ్యాగు సంచులతోటి దొరికిన దొంగనా, లేకపోతే కెమెరా అడ్డంగా ప్రతిపక్ష అంటే ఏదన్నా అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను కొనడానికి బ్యాగులల్లో మూటలు పట్టుకపోయి ఏమన్నా కెమెరా దిక్కు దొరికిందా ఆమె ఏమన్నా? ఆమె ఏం దొంగ కాదు, ఆమె ఏం దొంగతనం చేయలేదు, ఆమె ఏమన్నా హత్య కూడా చేయలేదు. ఆమె మీద లేనిపోని నిందారోపణలు చేస్తున్నారు. అదేదో లిక్కర్ స్కాము అని అన్నారు కదా, ఆ స్కామును ఇప్పటి వరకు కూడా అది స్కామే అని నిర్ధారించింది, నిజాలు చూపించింది, ఆధారాలతో సహా లేనే లేదు. ఆ మాగంటి గోపీనాథ్ ఎవరైతే ఉన్నారో ఆయననే బీజేపీ పార్టీలకు వేయండు. బీజేపీ పార్టీ కండువ కప్పుకోగానే వాషింగ్ పౌడర్ నిర్మా అయింది. అదంతా బీజేపీ ఆడిన నాటకము, లిక్కర్ స్కామే లేదు. ఏవైతే ప్రాంతీయ పార్టీలను దెబ్బతీయాలని చూసిండ్రో అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీని, ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీని ఎన్నటికున్నా కేసీఆర్ గారితోటి వాళ్లకు తిప్పలు తప్పవు.
అంటే బీజేపీ దెబ్బతీసింది అని మీరంటున్నారు, కానీ బీఆర్ఎస్ బీజేపీ ఒకటే ఇప్పుడు, ఎందుకంటే రెండు కుమ్మక్కై ఉన్నాయి కాబట్టి ఎమ్మెల్సీ ఎన్నికలలో పోటీ చేయకుండా ఆగిపోయినారని చెప్పేసి అంటున్నారు.
అనే ఉద్దేశంతోటే ఇగో ఎమ్మెల్సీ ఎన్నికలల్లో పోటీ చేయ రెండు పార్టీలు పోటీ చేసినాయి. పోటీ చేసి కూడా మాకు సి మేము గెలవము అనే ఉద్దేశంతో కాంగ్రెస్ వాళ్ళే బీజేపీ వాళ్లకు ఓట్లు వేయమని కూడా చెప్పిండ్రు. అది మనందరికీ తెలుసు. బీజేపీ కాంగ్రెస్ ఇక్కడ తెలంగాణలో అక్రమ సంబంధం నడుస్తుంది. బీజేపీకి ఒక ఖర్చు ఫేసి, ఒక సీట్ల ఖర్చు ఫేసి కూర్చున్నది రేవంత్ రెడ్డి. బీజేపీకి బీ టీమ్గా వ్యవహరిస్తున్నది రేవంత్ రెడ్డి. తెలంగాణలో బీజేపీ కాంగ్రెస్ రెండు అక్రమ సంబంధం నడుచుకుంటూ పాలన చేస్తున్నాయి.
మరి బీఆర్ఎస్ ఎందుకు పోటీ చేయలేకపోయింది?
బీఆర్ఎస్ మాకంటే మేము ఎప్పుడూ పోటీ చేయలేదు, అక్కడ పోటీ చేయాలని అనుకోలేదు. మా అధినాయకుడు ఏవైతే చెప్పిండ్రో దాని అనుగుణంగానే మేము పోటీ చేయలేకపోయినాము,
చేయలేకపోయారు. <clears throat> Okay, ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కూడా ఇప్పుడు కవితకు ఒక మాట అన్నారు. ఏమన్నారంటే రేవంత్ రెడ్డి కేసీఆర్ గారికి భయపడుతున్నారు అని చెప్పేసి అన్నారు. అంటే వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏమంటున్నారంటే భయపడింది రేవంత్ రెడ్డి కాదు, కేసీఆర్ భయపడుతున్నాడు, హరీష్ రావు భయపడుతున్నాడు, కేటీఆర్ భయపడుతున్నాడు, కవితక్క భయపడుతుంది. ఎందుకు భయపడుతున్నారు అనేది కూడా చెప్పారు. కేసీఆర్ ఏమో ప్రజలను మోసం చేశాడు కాబట్టి అందులో ఒకటి పాస్పోర్ట్ బ్రోకరు అని కూడా వాళ్ళు అంటున్నారు, అందుకు ఆయన భయపడుతున్నాడు. భూ కబ్జాలతోటేమో హరీష్ రావు భయపడుతున్నాడు, ఈ కార్ రేస్లోనేమో కేటీఆర్ భయపడుతున్నాడు, లిక్కర్ స్కామ్లో ఎక్కడ ఇవన్నీ బయట పెడతారో నేరాలని చెప్పేసి కవిత భయపడుతుంది. అలాంటిది ఇలాంటి మేకపోతు గాంభీర్యంతో ఎలా మాట్లాడుతుంది కవితక్క అని క్వశ్చన్ చేస్తారు.
మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నది రేవంత్ రెడ్డి. ఓటుకు నోటు కేసులా ఎప్పుడు జైల్లో జైల్లో కూర్చుంటాడో, ఎప్పుడు ఊచలు లెక్క పెడతాడో తెలియక బీజేపీ తోటి అక్రమ సంబంధాన్ని నడిపిస్తున్నది రేవంత్ రెడ్డి. కేసీఆర్ గారు ఒక కారణ జన్ముడు, మహోన్నత వ్యక్తి, ఆయన శిఖరం లాంటోడు, ఏ తప్పు చేయడని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలుసు, యావత్తు దేశానికి తెలుసు. దేశానికే దిక్సూచిగా నిలిపిండు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని. ఈ కార్ రేసు తుస్సు అనేసి అందరికీ తెలుసు. దాంట్లో జరిగిన స్కాములు లేవు, స్కీములు లేవు, ఏది లేదనేసి ఈ కారు వల్ల రాష్ట్రానికి ఆదాయం పెరిగింది, పెట్టుబడులు వచ్చినాయి అని నిజం. కేటీఆర్ గారిని నేరుగా దెబ్బతీసే సత్తువ లేక, తెలివి లేక ఆయన మీద ఈ కార్ రేస్ అని పెడుతున్నారు. ఇంకొకటి హరీష్ అన్న అనేటాయనే ఆయన గరీబొల్ల లీడరు. ఎక్కడ ఎక్కడ అన్న ఇక్కడ మేము ఇట్లా బాధపడుతున్నామే, ఇక్కడ ఇట్లా కష్టం వచ్చిందే అని అంటే మా వెన్నుండి నడిపించే లీడరు, మా కార్యకర్తలకు బలాన్ని అందించే లీడరు. ఆయన ఎక్కడ ఎవ్వని భూములు గుంజుకున్నది లేదు, భూ కబ్జాలు చేసింది లేదు.
అంటే
ఆయన మీద బురద జల్లే ప్రయత్నాలు,
ఇవన్నీ అక్రమాలు అసెంబ్లీలో ఎక్కడ బయట పెడతారు అనే భయంతో అవన్నిటిని ఏమంటారు మైండ్ డైవర్ట్ చేయడానికే ఇప్పుడు అసెంబ్లీలో రెచ్చగొడుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి.
అసలు అసెంబ్లీలో డైవర్షన్ పాలిటిక్స్ నడిపిస్తున్నదే రేవంత్ రెడ్డి. ఒకప్పుడేమో అల్లు అర్జున్ది పెట్టిండు, ఈనాడేమో మహిళా జర్నలిస్టుల తీసిండు. అసెంబ్లీలా ప్రతిదానికి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఏవైతే ప్రశ్నలు ఇస్తారో, ప్రశ్నలు వేస్తారో మా ప్రతిపక్ష నాయకులు, ఆ ప్రశ్నలకు సమాధానాలు లేకనే జర్నలిస్టులను అరెస్ట్ చేసి ఈనాడు కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేసింది రేవంత్ రెడ్డి.
అంతే,
ప్రతి దానికి ఏ ఏ ప్రశ్నకు సమాధానాలు వాళ్ళ దగ్గర లేవు. ముందేమన్నారు, కాళేశ్వరం ప్రాజెక్టుల లక్ష కోట్ల అవినీతి జరిగింది అని చెప్పారు. ఇక్కడ నన్ను నిరూపించిండ్రా? తొంభై వేల కోట్ల వ్యయంతో కట్టిన ప్రాజెక్టుల లక్ష కోట్ల అవినీతి ఎట్లా జరుగుతుందిరా సన్నాసుల్లారా? విద్యుత్ రంగంలో స్కాములు జరిగినాయి అని చెప్పిండ్రు. విద్యుత్ మీద జగదీష్ గారు జగదీష్ రెడ్డి గారు మాట్లాడుతోటే ఆయనే మైకులు కట్ చేస్తారు, ఆయనను సస్పెండ్ చేస్తారు. ఆ గొర్రెలల్ల స్కామ్ అంటారు, బర్రెలల్ల స్కామ్ అంటారు. తలసాని గారు లేచి మాట్లాడితే ఆయనకు మాటలకు సమాధానాలే లేక నోరెళ్ళ పెడతారు. ఆర్థికంగా ఇట్లా చేసిండ్రు అట్లా చేసిండ్రు, వైద్య రంగంలో ఇదైంది అదైంది అని చెప్పుడుతోటే హరీష్ అన్న లేసుడితోటే సమాధానాలు చెప్తే గమ్మున కూసుంటారు. ఎవరి దగ్గర సమాధానాలు లేవు.
రేషన్ కార్డులు ఇయ్యలేదు వీళ్ళు ప్రభుత్వం ఆ కేసీఆర్ గారి పాలనలా అని వీళ్ళు మాట్లాడితే, కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడితే లేచి గంగుల కమలాకర్ గారు వాళ్ళకి కౌంటర్ ఇస్తే మేము గిన్నిచ్చినామని చెప్తే వాళ్ళ దగ్గర సమాధానాలు ఉండే. దేనికి సమాధానాలు ఉన్నాయి? పొంతల లేని సమాధానాలు చెప్పుకుంటా ప్రశ్నోత్తరాలకు కూడా సమయాన్ని ఇవ్వకుండా ప్రతిపక్ష నాయకుల మైకులు కడిచేస్తూ పాలన నడిపిస్తున్నాడు అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి అనేటాయనే.
ఇప్పుడు అన్ని జరుగుతున్నా కానీ ఇటు రైతుల విషయంలో కావచ్చు, అటు మహిళల విషయంలో కావచ్చు, ఇప్పుడు పెన్షన్ల విషయం కావచ్చు, ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కావచ్చు, అన్నిట్లల్లా బీఆర్ఎస్ మరి రెచ్చగొడుతుంది అనుకోవచ్చా, లేకపోతే వీళ్ళ కోసం పోరాడుతుంది అనుకోవచ్చు?
రెచ్చగొట్టట్లేదు. బీఆర్ఎస్ పార్టీ అండా దండగా నిలబడుతుంది ప్రతి ఒక్క రైతులకు. కానీ కడుపు మండుతుంది రైతులకు, పంటలు ఎండిపోతుంటే కడుపు మండుతుంది ఆ నేతన్నలకు కానీ, రైతన్నలకు కానీ, మహిళా మనులకు కానీ. పెన్షన్లు ఇస్తా అన్నవి కూడా అంటే ఇదివరకు ఇచ్చిన పెన్షన్లనే సరిగ్గా ఇస్తలేరు. ఆ పెన్షన్లు పెంచిస్తా అన్న వాటికి అత్తపత్త లేదు. ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలతో సంబరపెట్టింది కేసీఆర్ గారు. అయితే సంక్షేమ పథకాలతో కోత పెట్టుకుంటా కోతలే ఎగవేతలే ఆయన పరమావధిగా పాలిస్తున్నాడు రేవంత్ రెడ్డి అనేటోడు. రెచ్చగొట్టుడు ఎవ్వరు రెచ్చగొట్టినా రెచ్చిపోరు, ప్రజలేం పిచ్చోళ్ళు కాదు, రెచ్చగొట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళ కడుపు ఏనాడైతే మండుతుందో వాళ్ళ
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.